నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఇది ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. ఎందుకంటే హైకోర్టు ఇచ్చే తీర్పు మీద ఆ ఎమ్మెల్యేల భవితవ్యం ఆధారపడుతుందా అంటే Cm Revanth Reddy ఆలోచనలు ఎలా ఉన్నాయి, అట్లాగే బీఆర్ఎస్ వేసినటువంటి పాచికలు కూడా సక్సెస్ అవుతున్నాయా? సో ఇవే సందేహాలు ఇవాళ సగటు తెలంగాణ మానవుణ్ణి రాజకీయాలు విస్తృతంగా పరిశీలిస్తున్నటువంటి వ్యవహారంలో వస్తుంది. అంటే వీటి కేంద్రంగానే ప్రస్తుతం తెలంగాణ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చలు నడుస్తున్నాయి. పార్టీ మారినటువంటి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి మీద అనర్హత వేటు వేయాలని దాఖలైనటువంటి పిటిషన్ పైన న్యాయస్థానం విచారించి తీర్పును రిజర్వ్లో ఉంచినటువంటి పరిస్థితి. మరి ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి ఇప్పటివరకు సుమారు పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలోకి వచ్చారు. వీరిలో దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి అనర్హత వేటు విషయంలో హైకోర్టులో దాఖలైనటువంటి వ్యాజ్యాలపైన విచారణ పూర్తయింది. ఇక తీర్పు రిజర్వ్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి మిగిలినటువంటి మరో ఏడుగురు ఎమ్మెల్యేల అంశం కూడా మరికొద్ది రోజులు ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. మరి ఈ క్రమంలో Cm Revanth Reddy వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నట్లుగా కొంత అంతర్గతంగా చర్చలు జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. మరి పక్క రాష్ట్రాల్లో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకుని రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి వారి చేత రాజీనామాలు చేయించి ఉప ఎన్నికలకు వెళ్లాలని ఆలోచిస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున ప్రచారం తెలంగాణ రాజకీయాల్లో నడుస్తుంది. మరి ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై గతంలో మణిపూర్లో ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం ఆలస్యం కావడంతో కోర్టు వారిని అనర్హులుగా తీర్పిచ్చింది. అది తెలంగాణలో కూడా రిపీట్ కాకూడదని ఇవాళ సీఎం రేవంత్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమమని కూడా ఆయన కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల చేత రాజీనామాలు చేయించి ఎన్నికలకు వెళ్ళడమే మంచిదనే అభిప్రాయంతో ఇవాళ సీఎం ఉన్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలా చేస్తే ఖచ్చితంగా పార్టీకి క్రెడిబిలిటీ కూడా వస్తుందని, ప్రజల్లో బీఆర్ఎస్ మీద ఉండే వ్యతిరేకత మరోసారి నిరూపించుకున్నట్లుగా అవుతుందని రేవంత్ ఆలోచనగా ఆయన అనుచరులు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ విషయంపై ఏఐసీసీ పెద్దలతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ఆలోచన ప్రకారం ఇవాళ ఉప ఎన్నికలకు కనుక తెలంగాణలో ఆ పది నియోజకవర్గాల్లో వెళితే మరి ఖచ్చితంగా ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో జీరో స్థానాలు సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీని పదే పదే రాజకీయంగా రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్లో సున్నా స్థానాలు గెలిచారు, గుండు సున్నా, మీకు ప్రజల్లో క్రెడిబిలిటీ లేదంటూ కూడా పెద్ద ఎత్తున ఛాలెంజ్ విసురుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఈ పది నియోజకవర్గాల్లో కనుక బీఆర్ఎస్ పార్టీ మరొక్కసారి ఓటమి చెంది Congress పార్టీ అక్కడ ఘన విజయం సాధిస్తే పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయ అస్త్రంగా కూడా రేవంత్కి మారే అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఉప ఎన్నికలకు వెళ్ళటమే మంచిది అని రేవంత్ రెడ్డి ఒపీనియన్కి వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఇట్లా సందర్భాల్లో స్పీకర్ నిర్ణయం ఇంకా ఏమీ తీసుకోలేదు అనర్హత పిటిషన్ల మీద. మరోవైపు ఇప్పుడు హైకోర్టు కనుక తీర్పు రిజర్వ్ నుంచి కొంత ఫేవర్గా ఇచ్చే లోపే కొంత రేవంత్ రెడ్డి వాళ్ళతో రాజీనామాలు చేయించి రాజీనామాల మీద స్పీకర్తో నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఈ ఉప ఎన్నికల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే అది Congress పార్టీకి పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా చర్చ కూడా మరొకటి. ఎందుకంటే స్పష్టంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎంతో కొంత యాడ్ అయి ఉంటుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ లేకుంటే హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ కొంత ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఖచ్చితంగా Congress పార్టీ మీద రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ స్పష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ప్రభుత్వం ఇంకా కూడా నాలుగున్నర సంవత్సరాలు అంటే దాదాపుగా నాలుగు ఏళ్ల రెండు నెలలు మూడు నెలలు ఇంకా ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇంకా సుదీర్ఘంగా అధికార పార్టీగానే ఉంది కాబట్టి మరి ప్రజలందరూ కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకే కొంత ఎక్కువ సేపు కొంత ఎక్కువ మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటికి మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ విషయం తీసుకుంటే అక్కడ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు కూడా శ్రీ గణేష్ అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి. సో ఆ ఈక్వేషన్ని బేరీ చేసుకుంటే ఖచ్చితంగా కొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికార కార్యక్రమాలకు కానీ లేదంటే ఇతరత్ర అనేక అంశాలు ఇవాళ ప్రభుత్వంతో ముడిపడినటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా కొంత ప్రభుత్వానికి కొంత ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి కొంత ఉప ఎన్నికల వైపే కొంత మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణలో ఎప్పుడెప్పుడు అంటే ఎదురు చూస్తున్నటువంటి వ్యవహారం, మరోవైపు రాజకీయంగా కాక రేపినటువంటి అనర్హతకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత ఒక అడుగు ముందు పడే అవకాశం ఉంటుంది. కొంత వరదల అంశంతో కొంత డిలే అయినప్పటికీ కూడా కొంత రాజకీయంగా ఈ నిర్ణయం తీసుకుని రేవంత్ కనుక పది ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేస్తే ఖచ్చితంగా చరిత్రలో నిలుస్తుంది. అట్ the same time కొంత ఉప ఎన్నికలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కనుక రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుని ఉప ఎన్నికలు కనుక తెలంగాణలో వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది? అంటే బీఆర్ఎస్ ఏమన్నా పుంజుకునే అవకాశం ఉంటుందా? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ ప్రభుత్వంలో కొంత ఎమ్మెల్యేలు Congress పార్టీని గెలిపించే అవకాశం ఉంటుంది. సో ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.